విశాఖ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరలో లాడియా ల్యాబ్ క్రోమ్ డైమండ్ జ్యువెలరీ షోరూమ్ ఘనంగా ప్రారంభమైంది అఖండ టూ ఫేమ్స్ మేన జ్యోతి ప్రజ్వాలన చేసి ప్రారంభించింది తనకు విశాఖ హైదరాబాద్ రెండు నగరాలంటే ఎంతో ఇష్టమని తెలిపింది ఈ రెండు నగరాల్లో తనతోనే ప్రారంభం చేసి ఈ షోరూమ్ను ఏర్పాటు చేశారని తెలిపారు హీరోయిన్ స్వామియుక్తమైన రాకతో పెద్ద ఎత్తున అభిమానులు ఇక్కడ సందడి చేశారు sarana rama rama negara rama సో హ్యాపీ టు బి హియర్ ఫర్ లాడియాస్ ఫిఫ్త్ షోరూమ్ ఇనాగ్రేషన్ మనం ఇప్పుడు వైజాగ్లో లో ఉన్నాం ఎమ్ వెరీ హ్యాపీ లాడియా ది సెకండ్ షోరూమ్ సెకండ్ షోరూమ్ నేను హైదరాబాద్ లో నేనే ఓపెన్ చేశాను అండ్ ఐమ్ సో హ్యాపీ దాట్ అక్కడ నుంచి ద బ్రాండ్ హ్యాస్ రియలీ గ్రోన్ అండ్ అప్పుడే నాకు ఈ బ్రాండ్ గురించి ఐ వాజ్ వెరీ ఎక్సైటెడ్ ఎందుకంటే ల్యాబ్ గ్రోన్ డైమండ్ ఈజ్ అ వెరీ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ అన్నమాట బికాస్ పీపుల్ ఆర్ గోయింగ్ టు ప్రిఫర్ దిస్ మోర్ బికాస్ ఆఫ్ ద ప్రైస్ పాయింట్ అండ్ ఆఫ్ కోర్స్ ఐ థింక్ ద ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఆర్ ఆల్సో సంథింగ్ దట్ పీపుల్ ఆర్ గోయింగ్ టు అండ్ ద సీజన్ ద మ్యారేజ్ సీజన్ వస్తుంది అండ్ ఫెస్టివల్ సీజన్ వస్తుంది అండ్ పీపుల్ వాంట్ యు నో టు వేర్ డిఫరెంట్ డిఫరెంట్ జ్యువలరీ సో ద ప్రైస్ పాయింట్ రియలీ హెల్ప్స్ ఇప్పుడు ల్యాబ్ గ్రోన్ డైమండ్లో చాలా సంతోషంగా ఉంది అండ్ ఆల్ ద బెస్ట్ సాత్విగా అండ్ అఖిల్ కంగ్రాచులేషన్స్ ఫర్ ది ఫస్ట్ షోరూమ్ ఇనాగరేషన్ అండ్ ఐ రిక్వెస్ట్ అండ్ వైజాగ్లో ఉన్న అందరూ లాడియా మన షాపింగ్ చేయాలంటే జ్యువెలరీ షాపింగ్ చేయాలంటే డైమండ్ షాపింగ్ చేయాలంటే ప్లీజ్ కమ్ చెక్ దిస్ ప్లేస్ అవుట్ బ్యూటిఫుల్ కలెక్షన్ బ్యూటిఫుల్ జ్యువెలరీ థ్యాంక్ యూ